నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో ప్రముఖ వాస్తు జ్యోతిష్య పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు శ్రీ శ్రీ nanaji patnaik గారు ఉన్నారు. ఈరోజు కొన్ని మంచి విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కొంతమంది చెప్తూ ఉంటారు ఈ దేవతను పూజించడం వల్ల మాకు కలిసి రాలేదు, అచ్చి రాలేదు అంటూ ఉంటారు. అంటే ఒక దేవతను పూజించడం వల్ల కానీ ఒక దేవుణ్ణి అలా తీసుకొని పూజించినప్పుడు దేవతల విషయంలో కూడా కలిసి రావడం, కలిసి రాకపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయా?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ ఎంతమంది మనకైతే దేవతలు ఉన్నారో అదంతా పరమాత్మ స్వరూపమే. ఒకే పరమాత్మ ఇన్ని ఇన్ని ఆకారాల్లో ఉన్నారు. కొంతమందికి నిజంగానే మీరు అన్నట్టుగా ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు అయ్యో నాకేంటి కలిసి రాలేదని, ఇక్కడికి వెళ్ళినప్పుడు బాగా కలిసి వచ్చిందని అనిపిస్తూ ఉంటుంది ఏదైనా ఒక పూజ చేసినప్పుడు. అది ఎందుకు జరుగుతుంది అంటే ఇక్కడ రెండు విషయాలు. అది వేరే కారణం వల్ల జరిగితే దీన్ని కనెక్ట్ చేసుకుంటాడు. ఒక్కొక్కసారి నిజంగానే ఆ దేవత ఆలయానికి వెళ్ళినప్పుడు అలా అవుతుంది కూడా. ఎందుకు అవుతుందో చెప్తాను నేను మీకు. ఇక్కడ దేవతలు రెండు రకాలుగా వాళ్ళు పనిచేస్తుంటారు మన మీద. ఎలా అంటే మనం ఒక దేవతామూర్తిని స్మరించుకుంటున్నప్పుడు ఆ దేవత మనకు పూర్వజన్మ కర్మ యొక్క శుభ ఫలితాన్ని ఇచ్చే దేవత అయి ఉంటుంది. కొన్ని దేవతలు ఏంటంటే మనం పూజ చేసేటప్పుడు స్మరించుకునేటప్పుడు మీ పూర్వజన్మ పాప కర్మను తొందరగా దగ్ధం చేసే ఇది ఇస్తుంది. ఓకే, అంటే ఎలా అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మీరు ఒక దేవతను పూజిస్తున్నారు, ఏదో స్ట్రక్ అయినట్టుగా స్ట్రెస్ఫుల్గా అవుతూ ఉంది. అప్పుడు మీరు ఏం అర్థం చేసుకోవాలంటే ఈ దేవతను పూజించినప్పుడు జరిగేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జన్మలోనే ఇంకా కంప్లీట్ అయిపోయి మీకు మోక్షాన్ని ఇచ్చేటువంటి మార్గాన్ని చూపిస్తూ ఉంటుంది. అందులో కొన్ని దేవతలు అంటే మీకు షష్టమాధిపతి ఎవరైతే ఉన్నారో ఆ షష్టమాధిపతి యొక్క అధిష్టాన దేవత, లేకపోతే అష్టమాధిపతి యొక్క అధిష్టాన దేవత, 12వ స్థానాధిపతి యొక్క అధిష్టాన దేవతలు ఏం చేస్తాయంటే పర్టికులర్గా మీకు పూర్వజన్మలో చేసినటువంటి పాప ఫలితం మీరు అనుభవించాలి కదా, అదేదో కొన్ని జన్మలు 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 అనుభవించాల్సింది తక్కువ స్థాయిలో తొందరగా ఈ జన్మలో అనుభవింప చేసేలా చేస్తుంది. మనకది కష్టంగా అనిపిస్తుంది, ఏమిటి ఈ టెంపుల్కి వెళ్తే నాకెందుకు ఇలా అనిపించింది అని అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది దేవతా స్వరూపాలు అంటే మనకుండే గ్రహస్థితిని బట్టి వాళ్ళ అధిష్టాన దేవతను బట్టి ఉంటుంది. మనకి లాభం వచ్చినట్టు అనిపిస్తుంది, ఆ టెంపుల్కి వెళ్తే నాకు పని అయిపోతుందండి. అదేంటంటే పూర్వజన్మ పుణ్యాన్ని అనుభవింపజేస్తున్నాయి ఆ దేవతలు. కొన్ని దేవతలేమో పూర్వజన్మ పాప కర్మని తొందరగా దగ్ధం చేసే పనులు మనం అనుభవిస్తున్నాము. కొన్ని దేవతామూర్తుల్ని మనం పూజించినప్పుడు పుణ్యకర్మను ముందుకు తెచ్చిపెడుతుంది. బ్లాక్ అయిపోయినటువంటి పుణ్యకర్మను అది ఇస్తుంది. బ్లాక్డ్ భాగ్యచక్ర అంటాం మనం దీన్ని. అంటే మనకు భాగ్యం ఉంది, మనం పలానా పుణ్యం చేశాము, కానీ మనం స్ట్రక్ అయిపోయినాం ఆ పుణ్యం రాకుండా. ఇక్కడ ఈ దేవతను ఆరాధన చేయడం ద్వారా ఈ దేవత ఆరాధన చేసినటువంటి ఫలితం ఆ పుణ్యాన్ని బ్లాక్ తీసేస్తుంది.
అయితే ఇక్కడ ఏంటంటే మనకు రెండూ కావాలి.
హ్మ్.
ఇప్పుడు ఒక మనిషి మోక్షం పొందాలనుకోండి, పాపము ఉండకూడదు, పుణ్యము ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
పాపమున్నా పాపం అనిపించడం చేయడానికి పుడతాడు, పుణ్యం ఉన్నా పుడతాడు.
హ్మ్. హ్మ్.
రెండు ఉంటాయి. ప్రతి జీవికి, భూమి మీద పుట్టిన ప్రతి జీవికి రెండు ఉంటాయి.
హ్మ్.
ఆ రెండు బ్యాలెన్స్ ఎప్పుడు అవుతాయి అంటే, అందుకే దశమహావిద్యలు అంటారు.
హ్మ్.
మీరు వినే ఉంటారు దశమహావిద్యలు.
హ్మ్. అవును.
చాలామంది గొప్ప వ్యక్తులు దశమహావిద్యలు అందరు దేవతల్ని చేస్తారు.
హ్మ్.
ఎందుకు అంటే ఏ దేవత ఎటువంటి రకమైనటువంటి దాన్ని తీసేస్తుందో చూద్దాం.
హ్మ్.
అందుకే అప్పుడే మీకు దశమహావిద్యలు క్లియర్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
చేయడం ద్వారా అన్నీ క్లియర్ అవుతుంటాయి. అందుకే చూడండి చాలామంది రకరకాల టెంపుల్స్కి మన వాళ్ళు ఒకే దేవత కట్టేసేయచ్చు కదా.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక టెంపుల్ కట్టేసాం, చాలా అందరికీ హిందూ సనాతన ధర్మంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ దేవతను ఆరాధించండి, మిగతావన్నీ ఎందుకు కట్టారు అంటే ఒక్కొక్క దేవత ద్వారా మనం ఒక్కొక్క కర్మని క్లియర్ చేసుకోగలుగుతాం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎలా అంటే ఇప్పుడు మనకే కాదు దేవతలకు కూడా ఆయా దేవతలు ఆయా పనులు చేసి పెడతాయి. ఎలా అంటే మీరు లలితా సహస్రనామాలు కనుక చూసినట్లయితే అందులో ఆ యుద్ధం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లలితా అమ్మవారి యొక్క పరివారానికి అండ్ భండాసురుడి యొక్క పరివారానికి యుద్ధం జరిగేటప్పుడు భండాసురుడికి ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు, విశుంగుడు, విశుక్రుడు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఒక సహోదరుడు ఏం చేస్తాడంటే పైనుంచి విఘ్నశిలా యంత్రం అని ఇసిరేస్తాడు ఆ యుద్ధ ప్రాంగణంలోకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇసిరేయగానే ఆ యంత్రం యొక్క పనితీరు ఏంటంటే వాళ్ళకి విరక్తి, వైరాగ్యము, ఏం యుద్ధం చేస్తాం అలా అనేటువంటి భావన కలుగుతుంది.
హ్మ్.
ఆ భావన కలిగి ఈ శక్తి సేనలు ఉంటాయి అమ్మవారి కిందని పనిచే ఈ సేనలు మొత్తం, వాళ్ళందరికీ ఆ ఏం యుద్ధం చేస్తాం నిద్రపోతుంటారు అందరూ.
హ్మ్. హ్మ్.
ఈ వారాహి అమ్మవారు, మంత్రిని అమ్మవారు, శ్యామల అమ్మవారు లెగండి లెగండి యుద్ధం చేయండి, ఏంటి నిద్రపోతున్నారు ఏంటంటే ఎవరి కోసం యుద్ధం చేయాలి, ఎవరికి పేరు వస్తుంది, మనం కొట్టుకుంటే వాడికో దెబ్బ నాకో దెబ్బ, అమ్మవారికి పేరు వస్తుంది, లేకపోతే బండాసుడికి పేరు వస్తుంది, ఎవరి కోసం చేయాలి, ఎందుకు చేయాలంటే ఇదేంట్రా బాబు ఇలా అయిపోయారని వెళ్ళి చెప్తుంది మంత్రిని అమ్మవారు.
హ్మ్. హ్మ్. చేయాలి. హ్మ్. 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 హ్మ్.
అమ్మ ఏంటమ్మా వీళ్ళు ఇలా తయారంటే ఏమైందో నాకు తెలుసులే అని కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అంటే అమ్మవారి అయ్యవారి వైపు చూస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూడంగానే వాళ్ళిద్దరి ముఖంలో నవ్వు నుంచి గణపతి పుడతాడు.
ఓహ్!
నవ్వు నుంచి పుట్టినవాడు కాబట్టి గణపతి మనకు ఆనందాన్ని ఇస్తాడు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, వాళ్ళిద్దరు నవ్వు నుంచి పుట్టినవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పుట్టి అమ్మాయి ఏం చేయాలి అంటే వాడు ఎవడో ఏదో పెట్టాడు రతి అంటుంది.
హ్మ్. <chuckles> హ్మ్.
అంటే గణపతి వెళ్ళి ఒక్కసారిగా ఆ విఘ్నశిలా యంత్రం ఒకే ఒక గుద్దుతో చేయగానే అందరూ మళ్ళీ ఏంటి ఇలా ఉన్నావేంటి, చలండి యుద్ధం చేద్దాం అంటే ఏమిటి, అందరి దేవతలకు కూడా గణపతి వచ్చాడు అక్కడ.
హ్మ్. ఒక రకమైన మాయ అంటారా? హ్మ్.
పరమేశ్వరుడు చేయొచ్చు, వారాహి ఉంది, మంత్రిని దేవ ఉంది, చాలామంది దేవతలు ఉన్నారు, ఇంకా అక్కడ వాళ్ళందరూ పోయి తీయొచ్చు, ఎందుకు తీయలేదు అంటే ఒక దేవత ఒక దానికోసం పోర్ట్ఫోలియో ఉంటుంది మనకు.
హ్మ్. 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 హ్మ్.
అందుకే ముక్కోటి దేవతలు అంటుంటారు.
హ్మ్.
అంటే 33 దేవతలు, వాటికి గణాలు ఉంటాయి. మళ్ళీ 33 కోట్ల దేవతలు అంటారు.
హ్మ్.
అంటే అందరూ 33 కోట్లేం కాదు అక్కడ, 33 మంది దేవతలకి మళ్ళీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కోట్లాగా గణాలు ఉంటాయన్నమాట.
హ్మ్. దేవగణాలు. హ్మ్.
అది అందుకని మనకి ఒక్కొక్క కర్మని ఒక్కొక్క దేవతా స్వరూపం క్లియర్ చేసేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ క్లియర్ చేసే ప్రాసెస్లో మనం ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు మనకు కష్టంగా అనిపించింది అంటే దాని అర్థం ఏమిటంటే మీలో ఉన్నటువంటి చెడు కర్మ తీసేసే పని ఈ దేవత చేసింది, మీకు పూర్వజన్మలో చేసిన పుణ్యాన్ని అందించే ఇది ఈ దేవత ద్వారా అందిందని మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
కానీ ఈ దేవత మంచిది కాదు, ఈ దేవత పిసినారి, లేకపోతే ఈ దేవత మంచిది, ఇది కాదు.
హ్మ్. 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 అంటే గురుగారు కొంతమంది జపం చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా ఒక 4 రోజులు కానివ్వండి, ఒక వారం రోజులు ఏ పని ముందుకెళ్ళలేకపోవడం, మనసు ప్రశాంతంగా లేకుండా అలజడిగా ఉండడం, తినకూడని పదార్థాలు తినేయడం, నిష్టగా ఉండాల్సిన సమయంలో ఇంకా ఎక్కువ తప్పులు చేస్తూ ఉంటారు.
అవును, అవునమ్మా.
దీనికి కారణం ఏంటంటారు?
ఏం లేదు, వాళ్ళకి మనస్సు అంటే ఏకాగ్రతా స్థానం అంటారు, మంత్రస్థానం అంటారు, దాన్ని పంచమ భావము అంటారు జ్యోతిష్ శాస్త్రంలో.
హ్మ్. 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 హ్మ్.
ఈ పంచమ భావ అధిపతి గనక స్థిరంగా లేకపోతే వాళ్ళకి మంత్రం మీద నిలబడదు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎందుకు తప్పులు చేస్తున్నామంటే దాని గురించి పూర్తి అవగాహన లేకపోవడం వల్ల.
హ్మ్.
ఇప్పుడు ఒక డాక్టర్ గారు ఉన్నారమ్మా, ఆయన ఎప్పుడు చేతులు కడుక్కోకుండా అన్నం తినడు.
హ్మ్. అవును.
ఎందుకు? ఆయనకు తెలుసు క్లియర్గా ఈ చెయ్యి ఏదైతే ఉందో మైక్రోస్కోప్ పెట్టి చూసి ఇందులో బోల్డ్ అన్ని క్రిములు ఉంటాయి, చెయ్యి కడుక్కోకుండా తింటే ఆ క్రిములన్నీ లోపలికి వెళ్తే గట్ హెల్త్ పూర్తిగా పాడవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
మౌత్ నుంచి కింద వరకు ఉండే గట్ హెల్త్ ఏదైతుందో క్రిములతో పాడవడం వల్ల మనం చాలా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేయాలి.
హ్మ్. ఫేస్ చేయాల్సొస్తుంది. హ్మ్.
కోవిడ్ వచ్చినప్పుడు కూడా అంతే కదా, అమ్మో ఎవరిని ముట్టుకో తెలిసిపోయింది అందరికీ, ఎలా వస్తుంది కనబడటం లేదు కదా అనడానికి లేదు, అది వస్తుంది అంతే అది.
అవును. అవును. అప్ హ్మ్. అవును.
అలాగే నిజంగా దేవతా స్వరూపాన్ని, అమ్మవారిని, అదేవిధంగా శక్తిని తెలిసిన వాడు ఏం చేస్తాడంటే, అమ్మో మనుష్య జీవితం చాలా గొప్పది, జపం చేయాలన్నా ఏం చేయాలన్నా మనుష్య జీవితంలోనే సాధ్యం, వేరే వేరే జీవరాశులుగా పుడితే నేను ముక్తిని పొందలేను అనే క్లారిటీ ఉన్న వ్యక్తి, దేవత ఉన్నది అని చెప్పి నమ్మకం ఉన్న వ్యక్తి, ఇది నేను ఈ జపం చేయడం ద్వారా నాకు ఈ ఫలితం కలుగుతుందని పూర్తిగా నమ్మిన వ్యక్తి అలా చేయడు.
హ్మ్. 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 హ్మ్.
పూర్తిగా అవగాహన లేకపోవడం వల్ల ఇప్పుడు చూడండి, ఇప్పుడు చిన్నపిల్లలకి చదువు చదువు అని చెప్తుంటాం, వాళ్ళు చదవరు, పుస్తకాలు పట్టుకోరు.
అవును.
వాడికి ఎప్పుడు రియలైజ్ అవుతారు?
హ్మ్.
పెద్ద అయిన తర్వాత ఒక చిన్న జాబ్ చేస్తున్నారు అప్పుడు రియలైజ్ అవుతారు, అరే మా అమ్మ చదువుకోమన్నది, మా నాన్న చదువుకోమన్నారు, చదువుకుంటే కొంచెం ఆ పోస్ట్లో నేను ఉండేవాడిని కదా అనిపిస్తుంది,
అవును. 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 అప్పుడే చదువుకోమన్నప్పుడు చదువుకుంటే బావుండేదని. అవును. హ్మ్. ఇంకొక మంచి లైఫ్ వచ్చుండేది కదా అని.
మంచి లైఫ్ వచ్చేది కదా, నేను ఎందుకు ఈ చిన్న జాబ్ చేయాల్సి వస్తుంది, ఈ 10,000 ఈ జాబ్ చేయాల్సి వస్తుంది ఏంటని బాధపడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు వీళ్ళు చెప్పినప్పుడే కనుక ఆ జ్ఞానం ఉంటే బాధపడ్డు.
హ్మ్.
అలాగే మన వాళ్ళు ఏదైతే చెప్పారో మనం ఫాలో అవ్వడం బెస్ట్.
హ్మ్.
దాన్ని తీయండి, తర్కించండి, నేను కాదంటలేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఇది నిజమా కాదా, నిజమా కాదా అంటే కొన్ని మనకు ఉన్న ఉపనిషత్తులు కానీ ఇవన్నీ కూడా ఊరికనే రాసింది కాదు కదా, వేదం కానీ, వేదం అయితే అపౌరుషములు అంటారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఏ దేవతనైనా ఆరాధించండి.
హ్మ్. హ్మ్.
మీరు ఈ దేవత మంచి చేస్తుందా చెడు చేస్తుందా అనే భావన పెట్టుకోకండి.
హ్మ్.
దేవత అంటే దేవతే, లేకపోతే ఫస్ట్ అది దేవత అవ్వదు.
హ్మ్. హ్మ్.
అన్నీ అమ్మవారి స్వరూపము, ఈశ్వర స్వరూపాలే అన్నీ కూడా.
హ్మ్.
భక్తి శ్రద్ధలతో పూజించండి.
హ్మ్.
ఆ అమ్మవారు మీ కర్మను తగ్గించడము, మీ పూర్వజన్మ పుణ్యఫలాన్ని ఇవ్వడమో చేస్తుంది. ఈ రెండిట్లో ఒకటి చేస్తుంది. కష్టం వస్తుందా, ఓకే, ఆహా పోన్లే అమ్మవారు నాకు పూర్వజన్మలో చేసిన కర్మను తగ్గిస్తుంది అనుకోండి.
తగ్గిస్తుంది.
లాభం వస్తుందా, అమ్మయ్య ఓహో ఈ అమ్మవారు నాకు పూర్వజన్మ పుణ్యాన్ని ఇచ్చే దేవత అనమాట అని అనుకోండి. అంతేగాని అమ్మో నేను వెళ్ళను. ఇప్పుడు అమ్ముందమ్మా, కోపం వస్తే కొడుతుంది, కొడుతుందని అమ్మను వదిలేస్తున్నావా?
లేదు,
అంతే కదా. చదవరా లేకపోతే నేను నీకు అది చేస్తా ఇది చేస్తాను నాన్న అంటాడు, నాన్న వదిలేస్తావా? మన బాగు కోసమే అమ్మ బెత్తం పట్టుకుని కొడుతుంది, టీచర్ కూడా మన బాగు కోసమే కొడుతుంది, అంతే కదా. అదే అమ్మ అన్నం కూడా పెడుతుంది. ఒకే పరమాత్మ ఒక రూపంలో మీకు కర్మను తగ్గిస్తున్నాడు, ఇంకో రూపంలో మీకు అనుభవించాల్సిన గొప్ప కర్మలు కూడా అందిస్తున్నాడు. ఇదంతా కూడా మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మని ఈ రకంగా అనుభవిస్తున్నాము అని అనుకోవాలి. కానీ దేవతా విషయంలో కూడా ఇది మంచి దేవత, ఇది మంచి దేవత కాదు అనేటువంటి భావనే తప్పు. ఇది ఈ శక్తి కలిగి ఉన్న దేవత, ఇది ఈ శక్తి కలిగి ఉన్న దేవత, నేను ఈ శక్తిని ఆశ్రయించినప్పుడు ఈ ఫలాన్ని అనుభవిస్తున్నాను, ఈ శక్తిని ఆశ్రయించినప్పుడు ఈ ఫలాన్ని అనుభవిస్తున్నాను అనే క్లారిటీ పెంచుకోవాలి.
నిజంగా గురుగారు, చాలా మంది అపోహ పడుతూ ఉంటారు. అంటే ప్రయాణాలు కూడా ఎక్కడికైనా వెళ్ళొస్తున్నప్పుడు చిన్న ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చినా కానీ
అది నిమిత్తం అమ్మ, అది నిమిత్తం. నిమిత్తం వేరు. నిమిత్తం అంటే ఏంటంటే ప్రకృతి ఉంటుంది కదా, ఈ ప్రకృతి తల్లి లాంటిది. మనం ఏదైనా ఒక పని ప్రారంభించేటప్పుడు ఆటంకాలు కలుగుతున్నప్పుడు ప్రకృతి చెప్తుంది మనకి. నువ్వు ప్రకృతి ఒకటి ఉంటుంది, నిమిత్తము అని ఒకటి ఉంటుంది. ప్రకృతి చెప్తున్నప్పుడు మనం ఓహో ఓకే ఇది వద్దనమాట, ఇది చేయడం వల్ల ఇది నష్టం రాబోతుంది అనమాట అని ప్రకృతి చెప్పడం, దాన్నే మన వాళ్ళు ఎదురు రావడం అని, లేకపోతే ఇట్లా జరిగింది కదా ఆగమని, ఇవన్నీ మనకి రామాయణ మహాభారతాల్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకి ఈ పాండవులు జూదంలో అన్నీ కోల్పోయినప్పుడు బయట నక్కల అరుపులు, అగ్ని ప్రజ్వలించడం ఇవన్నీ జరుగుతాయి. దుశ్శకునాలు కనిపిస్తున్నాయి అని చెప్పి మళ్ళీ ఏం చేస్తాడు, ఆమెను పిలిచి, ద్రౌపదిని పిలిచి 2 వరాలు ఇస్తాడు. మళ్ళీ వాళ్ళకి క్లియర్ చేసేస్తాడు. అయినా సరే మళ్ళీ తర్వాత ఆడిపోగొట్టుకుంటాడు ఇవన్నీ ధర్మరాజు వాళ్ళ పాండవులందరూ కూడా. కాబట్టి ఏంటి, దుశ్శకునాలు కనిపిస్తున్నాయేమో, ఈ పని కనుక చేస్తే ఏదో ప్రళయం రాబోతుంది అని మహాభారతంలో ఉంది. అదేవిధంగా పలానా సమయంలో అంటే ఇప్పుడు రామాయణంలో కూడా చాలా ఉన్నాయి ఇలాంటివి. ఒకటి చెప్తాను నేను మీకు. సీతాదేవిని ఎత్తుకు వెళ్ళిపోతాడు రావణాసురుడు. వెళ్ళిపోయిన తర్వాత మనకి ఆ యొక్క ఒక ఘట్టం ఉంటుంది అక్కడ. రాముడికి చెప్తాడు ఏమనంటే, వింధ్య అనేటువంటి ముహూర్తంలో అపహరించడం జరిగింది సీతాదేవిని, కాబట్టి ఈ ముహూర్తం వెనక్కి వచ్చేలా చేస్తుంది, అపహరించినటువంటి ఏదైతే ఉందో సీతాదేవిని ఎత్తుకుపోయాడో అది మీరు తెచ్చుకోగలుగుతారు అని చెప్పి జటాయువు చెప్పడం జరుగుతుంది. జటాయువు 2 రెక్కలు ఇదైపోయి చావు దగ్గరలో ఉంటాడు. అప్పుడు ఆఖరి మాటలు ఆ మాటలు చెప్పిన తర్వాత అతన్ని దహన సంస్కారాలు రాముడు చేస్తాడు. అలాగే రామాయణ మహాభారతాల్లో నిమిత్తాల గురించి, శకునముల గురించి, స్వప్నాల గురించి త్రిజట చెప్తుంది స్వప్న వృత్తాంతం, త్రిజట స్వప్న వృత్తాంతం అంటారు.
హ్మ్. హ్మ్.
మనకి ఏదైనా ఒక దుస్వప్నం వస్తే అది చదువుకుంటే మంచిదని.
కలలో హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ప్రకృతి అంటే అమ్మవారు కాబట్టి అమ్మవారు మనకి, మనందరం అమ్మవారికి పిల్లలు లాంటి వాళ్ళం కాబట్టి మనకు ముందుగా ఒక సంకేతం ఇస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
That is different case మళ్ళీ. అది
హ్మ్. హ్మ్. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.